నెల్లూరు నగరంలో పెండింగ్ లో ఉన్న పనులన్నీ పూర్తి చేసే బాధ్యత మాజీ మంత్రి పొంగూరు నారాయణ తీసుకుంటారని ఆయన కుమార్తె సింధు అన్నారు. ఆమె నలభై నాలుగో డివిజన్ గేమ్స్ గార్డెన్ లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ నారాయణ గతంలో అనేక అవి పూర్తి కాకుండానే ఉన్నాయని, మరలా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి నారాయణే వస్తున్నారని, తప్పక పూర్తి చేస్తారని హామీ ఇచ్చారు.
నారాయణ గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
ఇప్పుడు ఇప్పుడు ఏదైతే సపోర్ట్ ఇస్తున్నారో అదే సపోర్ట్ని మనకి గెలిచేంత వరకు బాగా కష్టపడి చేస్తే తర్వాత నాన్నగారు తిరిగి ఏం బెస్ట్ చేయగలరో తర్వాత ఆలోచించి చేస్తారు. నా సపోర్ట్ నాన్నగారికి
గ్యారంటీగా ఈసారి మీకే. పోయినసారి వైఎస్ఆర్ చేసాము అని తెలుగు.
చాలా మంచి సన్నగా అట్లా యాక్టివ్గా ఉండేవాడు.
నా చేతులు ఎత్తబాకన్నా.
డెఫినెట్గా వస్తారు, డెఫినెట్గా వస్తారు. ఇంకొంచెం ఈ మూడు నెలలు ఇంకొంచెం జోష్లో చేస్తే మంచి మెజార్టీ వస్తారు. అండి. నాన్నగారిని దగ్గరుండి గెలిపించుకున్నాము, నెల్లూరు బాగా డెవలప్ చేసుకున్నాము.
మా పిల్లలు కూడా మీ కాలేజీలో మెడికల్ కాలేజీ ఇద్దరు డాక్టర్స్ చదువుతున్నారు.
ఓ ఎక్సలెంట్ ఎక్సలెంట్
సార్ వాళ్ళు
అందరికీ చెప్పండి. మార్నింగ్ నుంచి ఇంటింటికి వెళ్ళి నాన్నగారి నాన్నగారి తరపున ప్రచారం చేయడం అన్నది స్టార్ట్ చేశాము.
మార్నింగ్ ఫార్టీ ఫోర్ డివిజన్ని కవర్ చేశాము. అలాగే ఈరోజు evening forty fifth division James Garden స్ట్రీట్లో అందరము కలిసి నడుస్తున్నాము. మీరు చూస్తున్నారు ఎంత ఎంతూజియాజంతో ఇక్కడ ఉండే టీడీపీ కార్యకర్తలందరూ మనతో పాటు తిరుగుతున్నారనేసి. ప్రతి ఇంటికి మేము వెళ్తున్నప్పుడు వాళ్ళు ఎంతో ఆప్యాయంగా రిసీవ్ చేసుకుంటున్నారు. వాళ్ళు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు టీడీపీ చేసిన మంచి పనులని అలా అంటే మంచి నిధుల్ని ఎట్లా అయితే నెల్లూరుకు తీసుకొచ్చి, అది ఒక పార్కులు కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, లేకపోతే ఇల్లు కానివ్వండి, పిల్లలకి అంగన్వాడీ ఎడ్యుకేషన్ కానివ్వండి, ఇలా ఎంతో క్రియేటివ్ వర్క్స్ని కూడా నారాయణ గారు తన తన ఎంతో కష్టంతో చేపట్టి అవి పూర్తి చేయించాలని ఎంతో సదుద్దేశంతో స్టార్ట్ చేయించిన వర్క్స్ని గుర్తు చేసుకొని చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. కాకపోతే అవి లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా కంప్లీట్ అవ్వలేకపోయిన పోయాయి అనేసి బాధపడుతున్నారు. అయితే మేం చేసే ప్రామిస్ వాళ్ళకి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నారాయణ గారు అలాగే టీడీపీ ఎంతో స్ట్రాంగ్గా ముందుకొస్తుంది. అందరం కలిసి వాళ్ళని గెలిపించుకుందాము. గెలిపించుకున్న తర్వాత అప్పుడు స్టార్ట్ చేసిన వర్క్స్ కంప్లీషనే కాదు, ఇంకా ఎంతో మంచి పనులని మనం కంప్లీట్ చేసుకొని నెల్లూరు డిస్ట్రిక్ట్ని నంబర్ వన్గా ఈ స్టేట్లో ఖచ్చితంగా నారాయణ గారు నిలుపుతారనేసి ఆ కాన్ఫిడెన్స్ మాలో ఉంది. అదే కాన్ఫిడెన్స్ ప్రజల్లో కూడా ఉంది. దాన్ని డెఫినెట్గా ఓటు రూపంలో కూడా కన్వర్ట్ అవుతుందని మేము అందరము కాన్ఫిడెన్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నాము.